వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయిన తర్వాత పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి సంచార స్థితి దోషంలో ఉన్నప్పుడు నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధిని పాటించడం వలన ఎలాంటి అద్భుత యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశాధిపతి కుజ భగవానుడు, సంతాన స్థానంలో బుధ భగవానుడు బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శని భగవానుడు, వాస్తు నరదృష్టికారకుడు రాహు ఉండడం వలన తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, స్థిర చరాస్తుల మధ్య అనేక గొడవలు ఉత్పన్నమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలోనే సకుటుంబ సపరివార సమేతంగా ఉండే ప్రయత్నం చేయండి. బంధుమిత్రులతో, స్నేహితులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో ప్రేమతత్వంతో ఉండండి. గొడవలన్నీ సమసిపోతాయి. ఏది శాశ్వతం కాదు, ఆవేశము శాశ్వతం కాదు, ఆనందము కూడా శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి. సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వలన విదేశాన వెళ్ళాలి అనే వారికి, కొత్త కార్యక్రమం ప్రారంభించాలి అనుకున్న వారికి ఇది మంచి అధ్యాయం. భాగ్యంలో కుజుడు, ప్రేమికులు, భార్యాభర్తలు ఎంతో సఖ్యత అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఇంకా స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ రంగాలు, సెన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారు, అలాగా సేవారంగ కార్యక్రమంలో ఉండబడిన వారు ఎంతో అప్రమత్తత అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి.